రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారతదేశానికి వచ్చారు. ఆయన భారతదేశానికి వచ్చిన దగ్గర నుంచి ప్రపంచ దేశాల్లో ఒక చర్చ అయితే మొదలైంది. మనం ప్రీవియస్ వీడియోస్లో అమెరికా అధ్యక్షుడు Donald Trump, Vladimir Putin Bharat వచ్చిన దగ్గర నుంచి ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి, అలాగే ఆ దేశంలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు ట్రంప్ను తప్పుపడతా ఉన్నాయి. భారత్తో మీరు విద్వేషం పెంచుకుంటా ఉన్నారు, భారత్కి మనకి మధ్య దూరాన్ని పెంచుతూ ఉన్నారు, అది మన వ్యాపార వాణిజ్య సంబంధాల మీద బాగా భారం పడుతుందని చెప్పి వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్కు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి పాకిస్తాన్లో అలజడి మొదలైంది. ఎందుకు భారత్కు వచ్చి వెళ్తున్నారు రష్యా అధ్యక్షులు, పాకిస్తాన్కి ఎందుకు రారు అని వాళ్ళు రష్యాతో సంబంధాలు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇప్పటివరకు ఏ రష్యా అధ్యక్షుడు కూడా పాకిస్తాన్లో పర్యటించింది లేదు. ఎందుకు అంటే మొదటి నుంచి pakistan మీద ప్రపంచ దేశాల్లో కొంత నెగిటివిటీ ఉంది. అంటే ఇస్లాం కంట్రీస్ గురించి నేను చెప్పట్లా, ఏవైతే ఇస్లాం కంట్రీస్ pakistan మిత్రపక్షాలైనటువంటి ఇస్లాం కంట్రీస్ ఉన్నాయో వాటి గురించి కాదు నేను చెప్పేది. మామూలుగా వేరే దేశాలతో వ్యాపార వాణిజ్య సైనిక రంగాల్లో సత్సంబంధాలు ఉన్నటువంటి దేశాల గురించి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు ఈ pakistan అనే దేశం వేరే దేశాలతో వ్యాపార వాణిజ్యాలు చేసే స్థితిలో లేదు. ఎందుకంటే ఆర్థికంగా పూర్తిగా దెబ్బతినిపోయింది pakistan, రాజకీయంగా కూడా పూర్తిగా దెబ్బతినిపోయింది. ఇప్పుడు షాబాజ్ షరీఫ్ ధోరణి ఏంటి? రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో మాట్లాడితే భవిష్యత్తులో ఏదైనా వ్యాపార వాణిజ్య సంబంధాల గురించి, లేదంటే రక్షణ రంగం గురించి, ఇంకా ఏదైనా వ్యాపారాల గురించి మాట్లాడుకోవచ్చు, దేశాల మధ్య ట్రేడింగ్ విషయాలు అనేది షాబాజ్ షరీఫ్ యొక్క ఆలోచన. అయితే ఇప్పుడు తుర్క్మెనిస్తాన్లో జరిగినటువంటి అంతర్జాతీయ సదస్సుకి వ్లాదిమిర్ పుతిన్ హాజరయ్యారు. పుతిన్ హాజరైతే అక్కడికి షాబాజ్ షరీఫ్ కూడా వెళ్ళారు. షాబాజ్ షరీఫ్ ఉంటే ఒక ఫోటో తీయడం జరిగింది. అయితే ఆ మీటింగ్లో టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్తో మన వ్లాదిమిర్ పుతిన్కి ఒక నలభై నిమిషాల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశం జరుగుతూ ఉంటే షాబాజ్ షరీఫ్ పుతిన్ని కలవాలని, ఈ సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో పుతిన్ని కలవాలని చెప్పి చాలాసేపు వెయిట్ చేశాడు. ఒక నలభై యాభై నిమిషాలు అతన్ని కలుద్దామని వెయిట్ చేశాడు. కానీ పుతిన్ అయితే కలవలేదు. మధ్యలో ఆ సమావేశం జరిగేటప్పుడే షాబాజ్ షరీఫ్ వెళ్ళి ఆ సమావేశం ఫినిషింగ్ టచ్లో ఉన్నప్పుడు ఏదో వెళ్ళిపోయి కొద్దిగా హడావుడి చేస్తూ ఫోటో తీశారు. ఇది ఫోటో తీసినటువంటి చరిత్ర. ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్, షాబాజ్ షరీఫ్, ఎర్డోగాన్ వీళ్ళంతా కనపడుతూ ఉంటారు కదా ఆ ఫోటో, ఆ ఫోటో యొక్క అంతరార్థం అదే. అంతేగాని రష్యా అధ్యక్షుడు ఏమి షాబాజ్ షరీఫ్తో మాట్లాడతా అని చెప్పలేదు. షాబాజ్ షరీఫ్ మాట్లాడదాం అనుకున్నాడు. నలభై నిమిషాలు ఈ సమావేశం జరుగుతుంటే టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్కి పుతిన్కి జరుగుతున్నటువంటి సమావేశంలో షాబాజ్ షరీఫ్ వెయిట్ చేయడం జరిగింది. అంటే నలభై నిమిషాలు వెయిట్ చేసి రష్యా అధ్యక్షుడిని కలవాలి అనుకుంటున్నాడు అంటే వాళ్ళ దేశంలో ఆల్రెడీ రియలైజేషన్ మొదలైంది, పశ్చాత్తాపం మొదలైంది. అంటే ఇది పర్మనెంట్గా ఉండే పశ్చాత్తాపమా, లేదా భారతదేశం మీద భారతదేశానికి మేము వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం కాబట్టి పశ్చాత్తాపడుతున్నారంటే అది పశ్చాత్తాపం కాదు.
ఏదైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ అమెరికా లాంటి దేశంతో స్నేహం చేస్తూ ప్రపంచ దేశాలన్నింటికీ వ్యతిరేకంగా ఉన్నారో దాన్ని వీళ్ళు రియలైజ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు. లేదంటే రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? పుతిన్, నరేంద్ర మోదీ మంచి స్నేహితులని ప్రపంచ దేశాలన్నింటికీ తెలుసు. వారిద్దరు ఇరువురు సెల్ఫీలు తీసుకుని పెట్టినవి కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. మరి అటువంటప్పుడు ఎందుకు కలవాలనుకుంటున్నారు అంటే మన దేశానికి కూడా ఎంతో కొంత ఫేవర్ చేస్తాడేమో, మనతో కూడా ట్రేడింగ్ చేస్తాడేమో అని షాబాజ్ షరీఫ్ అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఈ విషయం మీద అసలు రష్యా అధ్యక్షులు ఎందుకు pakistan రారు అనే దాని మీద పాకిస్తాన్కు చెందినటువంటి journalist, human rights activist Arzu Kazmi స్పందించారు. ఒక ఇంటర్వ్యూలో అతను అడిగితే అతను ఏం చెప్పాడంటే, రష్యా అధ్యక్షుడు భారత్ వెళ్ళాడు అనుకోండి, అక్కడ వాళ్ళు ఏదో వ్యాపార వాణిజ్యాల విషయాలు మాట్లాడుకుంటారు, సైనిక రంగం గురించి ఏదో మాట్లాడుకుంటారు, వారి ఇరువురు మధ్య వ్యాపారం జరుగుద్ది, భారత్ డబ్బులు ఇస్తుంది, వాళ్ళు స్టాక్ ఇస్తారు, వీళ్ళు సేల్ చేసుకుంటారు, మళ్ళీ తెచ్చుకుంటారు, వీళ్ళు వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు వీళ్ళకి ఇస్తారు. అదే రష్యా అధ్యక్షుడు pakistan వచ్చారనుకోండి, ఏమి ఇస్తారు పాకిస్తాన్లో? ఇవ్వటానికి డబ్బులు లేవు. వాళ్ళు స్టాక్ ఇస్తానన్నా మన దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు ట్రేడింగ్ చేస్తానన్నా మనం వ్యాపారం చేసే స్థితిలో లేము. pakistan అధ్యక్షుడే స్వయంగా మేము బొచ్చ పట్టుకొని ప్రపంచ దేశాలకు వెళ్ళి అడుక్కునే ప్రయత్నం చేస్తున్నామని ప్రకటించారు. మరి అటువంటి సందర్భాల్లో ఎందుకు వస్తారు pakistan అని చెప్పి ఆ జర్నలిస్టు అర్జు కజ్మీ ఆ ఇంటర్వ్యూలో చెప్పడం దుమారం లెగిసింది పాకిస్తాన్లో. అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్ని అతను మాట్లాడుతున్నటువంటి మాటల ద్వారా మనం కళ్ళకు కట్టినట్టుగా చూడొచ్చు. అంతే కదా వాస్తవం. ఆ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇరవై ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షల మంది జనాభా ఉంటే ఆ దేశాన్ని కూడా అభివృద్ధి చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. వాస్తవానికి తక్కువ జనాభా ఉన్నటువంటి దేశాలు అభివృద్ధి పదంలో నడుస్తాయి. ఎందుకంటే ఎక్కువ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు, ఖర్చులు తక్కువ. ఒక ఇంట్లో అయినా చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటారు. ఇప్పుడు నలుగురు ఉన్నారనుకోండి, ఇద్దరు సంపాదించే వ్యక్తులు నలుగురు తిన్నారనుకోండి సరిపోతుంది. అదే ముగ్గురు సంపాదించే వ్యక్తులు నలుగురు తిన్నారనుకోండి ఇంకా మిగులుతుంది. నలుగురు సంపాదించే వ్యక్తులు నలుగురు తినే వ్యక్తులు అనుకోండి ఇంకా ఎక్కువగా స్టోర్ చేసుకోవచ్చు, ఏ మనీ కానీ నిత్యావసరాలు కానీ ఇంకోటి ఇంకోటి. అట్లనే ఇరవై ఐదు కోట్ల మంది జనాభా ఉన్న పాకిస్తాన్లో యంగ్స్టర్స్ అంతా వర్క్ చేసి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభించి అభివృద్ధి చేసుకుంటూ ఖనిజ వనరుల్ని జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటే ఆ దేశం కూడా ఎప్పుడూ అభివృద్ధి చెందేది. సో అది చెయ్యకపోవడం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉగ్రవాదులని వాళ్ళ దేశంలో ఆశ్రయం ఇచ్చి ఉగ్రవాదులు తయారయ్యేది ఎక్కడి నుంచి? ప్రపంచ దేశాల్లో ఒకసారి మనం చెక్ చేసుకుంటే పాకిస్తాన్లో కాకుండా ఉగ్రవాదులు ఇంకెక్కడ తయారవుతారు? ఎక్కడ తయారైన ఉగ్రవాదులే ప్రపంచ దేశాలకి స్ప్రెడ్ అవుతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ స్థావరాలు ఏర్పరచుకుంటున్నారు. ఎగ్జాంపుల్, మనం ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ చేసినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళిపోయి ఇటలీలో తలదాచుకొని ఇటలీలో, టర్కీలో ఆ ప్రాంతాల్లో ఉంటూ ఈ ఉగ్రవాద చర్యలకు పాల్పడుతూ ఉంటారు. ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ని కలవాలన్నా లేదా రష్యాతో వ్యాపారం చేయాలన్నా కానీ ఆ స్థాయి అనేది pakistan సంపాదించుకోగలగాలి. ఈరోజు భారత్కి ఈ స్థాయి వచ్చిందంటే అంత తేలిగ్గా ఏమీ రాలేదు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మనం స్ట్రగుల్ అవుతూనే ఉన్నాం. అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అని నిత్యం మనం పుస్తకాల్లో చదువుతూనే ఉన్నాం. మన చిన్నప్పటి నుంచి అదే చదువుతున్నాం. ఇప్పటికీ ఒక కొలిక్కి వచ్చింది. నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగగలిగాం. ప్రపంచ దేశాల్లో భారతదేశానికి కొంత గుర్తింపు వచ్చింది. నరేంద్ర మోదీ అనే వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ పార్టీ తరపున కొంత భారతదేశం యొక్క గౌరవం ప్రపంచ దేశాల్లో పెరిగింది. తద్వారా ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందిన దేశాలు మనతో ట్రేడింగ్ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. అంత ఈజీగా ఏ వ్యక్తి కానీ, ఏ దేశం కానీ, ఏ రాష్ట్రం కానీ అభివృద్ధిలోకి రావడం అంటే జరగని పని. వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, ఆ దేశ ప్రధాని చేసేటువంటి పరిపాలన కానీ, ప్రపంచ దేశాలతో ఉండేటువంటి స్నేహ సంబంధాలు కానీ, ప్రపంచ దేశాలను ఎదుర్కొనేటువంటి శత్రువులకి బుద్ధి చెప్పేటువంటి బలం కానీ ఉంటే ఆ దేశం కొంతకాలానికైనా అభివృద్ధి చెందుతుంది. మరి ఇలాంటి లక్షణాలు ఏవీ లేనటువంటి pakistan ఈరోజు మా దేశానికి రష్యా అధ్యక్షుడు ఎందుకు రాడు అంటే దానికి సమాధానం మీ దేశంలో ఉన్నటువంటి జర్నలిస్టులే చెబుతూ ఉన్నారు. మరి జర్నలిస్టులు, ఎనలిస్టులు, దేశానికి దిశానిర్దేశం చేసేటువంటి ఐఏఎస్లు, అలాగే కొంతమంది రాజకీయ పరిశీలకులు, వ్యూహకర్తలు, వారి మాటలు కూడా వినడం కొన్నిసార్లు మంచిది అని నా అభిప్రాయం. అసలు ఈ రష్యా అధ్యక్షుడిని షాబాజ్ షరీఫ్ కలవడానికి నలభై నిమిషాలు వెయిట్ చేయడం ఏంటి? వెయిట్ చేసినా అతను కలవకపోవడం ఏంటి? దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే అసలు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేశాలు లేదా ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి దేశాలు పాకిస్తాన్తో ట్రేడింగ్ చెయ్యవు. ఆ స్థాయి పాకిస్తాన్కి లేదంటారా, ఉందంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.